నెల్లూరు నగరంలోని మైపాడ్ గేట్ వద్ద ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వద్దకి మనం ఇప్పుడు వచ్చున్నాము. ఈ స్మార్ట్ స్ట్రీట్ ఏర్పాటు చేసినందువల్ల నెల్లూరు ప్రజలు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. 7 కోట్లతో 30 కంటైనర్లు, ఒక్కొక్క కంటైనర్లో 4 షాపులు లెక్కన 120 షాపులు ఏర్పాటు చేశారు. ఈ షాపులు మహిళలకి, వృద్ధులకి, దివ్యాంగులకి ఈ షాపులు ఇచ్చారు. ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి నారాయణ గారికి.
మీకు ఈ షాప్ ఎలా వచ్చింది?
నమస్కారం అండి, నా పేరు శోభ. నేను 3వ డివిజన్లో వేణుగోపాల్ నగర్లో నివసిస్తున్నాను. నేను నెల్లూరు జిల్లాలో ఒక ఎస్ఎస్జి మహిళగా ఉన్నాను. అంటే పొదుపులో మెప్మాలో నేను ఒక మహిళగా ఉన్నాను. మెప్మాలో పొదుపులో ఉండడం వల్ల నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. ఎందుకు ఎలా అంటే మాకు 1.5 సంవత్సరం ముందు ఇట్లా షాపులు ఇస్తున్నామని చెప్పి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని ద్వారా మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అప్లికేషన్ పెట్టుకున్నాము. అక్కడ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మాకు ట్రైనింగ్ ఇవ్వడము, మళ్ళీ చెన్నైకి తీసుకెళ్ళడం అన్నీ జరిగాయి. సారు నారాయణ సారు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మంచి ఉపాధి కల్పించారు. ఎందుకు అంటే మెయిన్ రోడ్లో మేము, నాకు ఎప్పటి నుంచో కళని, నేను టైలరింగ్ చేస్తాను, ఎప్పటి నుంచో నాకు కళ, నేను ఎప్పుడైనా కానీ షాప్ పెట్టుకోవాలి ఎక్కడైనా అనేసి నాకు ఒక కళ ఉండేది. కానీ అది ఇన్ని రోజులు నెరవేరలేదు. కానీ నారాయణ సార్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ కళను నెరవేర్చారు. నేనే కాదండి, ఇక్కడ ఉన్న 120 మంది సభ్యులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకు అంటే మాకు ఒక ఉపాధి కల్పించారు. మేము ఇళ్లలో ఉండి పనిచేసుకునే వాళ్ళకి మాకు షాపులు రోడ్ల మీద పెట్టుకొని మాకు ఇది లేని దానికి సారోళ్ళు మాకు ఒక ఉపాధి కల్పించి ఇక్కడ ఈ కంటైనర్స్ రూపంలో మాకు ఒక షాప్ ఇవ్వడం జరిగింది. ఆ షాపులో 19వ నెంబర్ షాప్ నాకు వచ్చిందండి. నేనైతే నారాయణ సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు, మాకంటూ ఒక ఉపాధి కల్పించి మెయిన్ రోడ్లో మాకు ఒక షాపు ఇచ్చి మాకు ఎంతో రుణపడ్డారు. Thank you sir, thank you CM sir, thank you Narayana sir.
మీరు ఇక్కడ షాప్ పెట్టుకోవడం వల్ల మీకు బిజినెస్ పెరిగిందా తగ్గిందా?
ప్రజెంట్ అంటే ఒక 1 మంత్ కూడా అవ్వలేదండి, 13 డేస్ అయింది ఇప్పటికి. 13 డేస్లో పర్లేదు, కొంచెం బెటరే. కాకపోతే ఇంట్లో ఉండే రేట్లకి ఇక్కడ రేట్లకి నాకు కొంచెం కంపేర్ చేసుకుంటే ఇక్కడే బెటర్ అనిపిస్తుంది.
ఈ టౌన్లో ఇది దొరకడం, టౌన్లో పోల్చుకుంటే ఇక్కడ రేట్ తక్కువ. మీకు రెంటా లేకపోతే ఎలాగనే?
రెంట్ కాదండి, సార్ వాళ్ళే మాకు లోన్ పెట్టించారు.
ఏర్పాటు
లోన్ రూపంలో మెప్మా వాళ్ళకి మేము లోన్.
బయట రెంట్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా మేలు.
చాలా తక్కువ. బయట రెంట్ అంటే మినిమం 5,000 లేనిది ఎక్కడా లేదు. 5,000 8,000 నుంచి ఉన్నాయి. స్టార్టింగ్ 5,000 లేనిది షాప్ అయితే ఎక్కడా రాదు. కానీ ఇది మాకు రెంట్ కాదు, లోను. ఈ లోన్ తీరిపోయిన తర్వాత మళ్ళీ మేము లోన్ తీసుకునే పర్పస్ కూడా మాకు చూపించి మాకు ఒక ఉపాధి కల్పించి ఇచ్చారు షాపు.